Audio Jungle.
కార్మికులందరూ కూడా కలిసి మేనేజ్మెంట్ దగ్గర ఇది ఒక ఒత్తిడి అనేది పెట్టాం. మీరందరూ కూడా అక్కడ చూశారు. ఇది ఎందుకు ఈ ఒత్తిడి పెడుతున్నామంటే, కాంట్రాక్టర్స్ కూడా ఈరోజు చాలా డ్రామాలు చేస్తున్నారు. నిజంగానే ఒక కాంట్రాక్టర్ ఆడి దగ్గర డబ్బులు లేక చాలా ఇబ్బంది పడతా ఉంటే బిల్లులు రాకపోతే మనం కూడా సరే 1 మంత్ ఆగుతామని చెప్పి ఏదో చేస్తాం. ఈరోజు పరిస్థితి కాదు. కాంట్రాక్టర్స్ అందరూ కూడా కొంతమంది కావాలని చెప్పేసి జీతాలు ఇవ్వకుండా ఆపేసి, నాకు బిల్లులు వస్తే ఇస్తానులే, లేకపోతే నాకెందుకు అన్నట్టు ఉన్నారు. ఇది సరి అయిన పద్ధతి కాదు. ఎందుకంటే మనం ఒక ఏజెన్సీ దగ్గర పనిచేస్తున్నాం. మన ఏజెన్సీ దగ్గర పనిచేసినప్పుడు మనల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరిది? కాంట్రాక్టర్.
ఏజెన్సీ.
ఎందుకంటే ఆయన దగ్గర మనం 10-15 సంవత్సరాల నుంచి మనం పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు జూన్ మంత్ అయితే స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, బుక్స్ కొనాలి, డ్రెస్సులు కొనాలి, స్కూల్ ఫీజులు కట్టాలి అన్న వాతావరణం ఉందా లేదా? ఇలాంటి సిచ్యువేషన్స్లో కూడా కనీసం హ్యూమనిటేరియన్ గ్రౌండ్ లేకుండా, హ్యూమన్ బీయింగ్ లేకుండా, కనీసం అరే వీళ్ళంతా మా వాళ్ళు కదా, మా దగ్గర పనిచేస్తున్నారు కదా, నేను చేయకపోతే ఎవరు చేస్తారని చెప్పేసి ఆ ర్యాంగా ముందుకు రావాలి. కానీ ఈరోజు అవి చేయట్లేదు. Number 1. Number 2, VSP management ఈరోజు ఎలా తయారైపోయారంటే, ఒక నోట్ షీట్ మూవ్ చేసి విఎస్పి దగ్గర పేమెంట్ ఇప్పించాలంటే వీళ్ళకి వీళ్ళే డిసైడ్ అయిపోతున్నారు. ఏమని, విఎస్పి దగ్గర డబ్బులు లేవు, నేను ఇక్కడి నుంచి ఫైల్ పంపించినా నెల పడుతుంది, 2 నెలలు పడుతుంది. అది కాదు విషయం. వీళ్ళు నోట్ షీట్ మూవ్ చేస్తే 2 నోట్ షీట్గా టెర్మినేట్ అయిపోతుంది. ఫస్ట్ నోట్ షీట్కి వార్నింగ్ లెటర్తో పాటు నోట్ షీట్ వెళ్ళిపోతుంది. సెకండ్ నోట్ షీట్ టెర్మినేషన్ లెటర్తో వెళ్ళాల, పెనాల్టీ ఎన్ఫోర్స్ చేయాలి. ఒక కాంట్రాక్ట్ జీతాలు ఇవ్వకపోతే 20వ తారీఖు ఇస్తే 10% వరకు కూడా పెనాల్టీ ఇంపోజ్ చేయాలి. ఇదన్నీ జరగకుండా ఉండడానికి మేనేజ్మెంట్ కూడా ఇక్కడి నుంచి నోట్ షీట్ అన్నది మూవ్ చేయట్లేదు. మనమేమి కాంట్రాక్ట్ని టెర్మినేట్ చేయమని అడగట్లా, మనమేమి కాంట్రాక్ట్ని తీసేయమని అడగట్లేదు. మాకు కావాల్సిన జీతాలు మా టైంలో ఇవ్వండి అని చెప్పేసి మనం అడుగుతాం. మనం ఎవరి మీద యాక్షన్ తీసుకుంటే మనకేంటి లాభం, మనకైనా వస్తుందా? లేదు. మనకు కావాల్సింది ఏంటి? నా జీతాలు నాకు కావాలి అన్న ఉద్దేశం మీదనే మనం అడుగుతున్నాం. కాబట్టి ఇప్పుడు కూడా మేనేజ్మెంట్కి మనం చెప్పింది ఏంటంటే, రేపు ఎల్లుండి 2 రోజుల్లో మొత్తం వర్కర్ అందరికీ కూడా జీతాలు పడకపోతే అది ఎలాగా పడుతుంది ఏంటన్నది మేనేజ్మెంట్ డిసైడ్ చేసుకోవాలి. ఆడలి కాలు పట్టుకుంటాడా, చేయి పట్టుకుంటాడా, లేకపోతే మాట్లాడతాడా, ఏం చేస్తాడా, కాంట్రాక్ట్ని పిలిపించి మాట్లాడతాడా, ఏం చేస్తాడో వాళ్ళు చూసుకుంటారు. మన వరకైతే 2 రోజుల్లో మాత్రం జీతాలు రాకపోతే, వేయకపోతే ఖచ్చితంగా మూడో రోజు యూనియన్ సెక్రటరియట్తో మాట్లాడి మొత్తం వర్కర్ ఎస్బిఎంలో ఎస్టీఎంలో ఉన్న వర్కర్ అందరినీ కూడా ఈడీ వర్క్స్ బిల్డింగ్లో తీసుకెళ్లి ఈడీ వర్క్స్ బిల్డింగ్ ముందు కూర్చోపెట్టేసి వీళ్ళు జీతాలు ఇస్తేనే ఇక్కడి నుంచి కదులుతారు, లేకపోతే ఇక్కడి నుంచి కదలరు, 24 గంటలైనా ఇక్కడ కూర్చొని పోతారని చెప్పేసి ఒక కార్యక్రమాలు కూడా మనం ఖచ్చితంగా అక్కడ తీసుకుంటే అవసరమైతే ఈడీ వర్క్స్ బిల్డింగ్ కూడా ముట్టడించిన కార్యక్రమాలు చేస్తాం. ఎందుకనంటే మనం కూడా అనుకున్నాం ఏదో ఒక సైడ్ జీతాలు రాలేదు, 2 సైడ్ జీతాలు రాలేదు అని. కానీ ఈరోజు చూస్తే మీ దగ్గర 8 సైట్లు జీతాలు రాలేదు. అంటే డిపార్ట్మెంట్లో ఉన్నదే ఒక 12 కాంట్రాక్టర్, దాంట్లో 8 కాంట్రాక్టర్ దగ్గర జీతాలు రాకపోతే ఏంటి ధైర్యం వాళ్ళకి? అంటే ఏంటి అర్థం? నన్ను ఎవరు ఏం చేయలేరు, మనం ఏమి వాళ్ళు ఏమి చేయడానికి మనం సిద్ధపడలేదు, కానీ మనకు రావాల్సిన జీతాల గురించి మనం పోట్లాడాలి. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండి 2 రోజులు ఓపిక పడండి. మేము కూడా ఇప్పుడు కూర్చొని మొత్తం మీ కాంట్రాక్ట్ ఏజెన్సీ పేరు అన్నీ కూడా రాసుకున్నాం. మీ కాంట్రాక్ట్ అందరూ కూడా మాకు తెలుసు. ఇప్పుడే కూర్చొని ఒక గంటలో వాళ్ళందరినీ కూడా ఫోన్ చేస్తాం, మాట్లాడతాం. మీ జీతాలు ఇవ్వకపోతే నీ వర్కర్ని తీసుకొని ఈడీ వర్క్ బిల్డింగ్లో కూర్చోపెట్టేస్తాం అని చెప్పేసి హెచ్చరిక కూడా చేస్తాం. హెచ్చరిక చేసి ఒక 2-3 రోజులు మీ జీతాలన్నీ కూడా వచ్చినట్టు ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమం అన్ని కూడా చేసి మీ అందరూ కూడా జీతాలు వచ్చినట్టు మన యూనియన్గా ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. దాంట్లో మనం ఖచ్చితంగా విజయం సాధిస్తాం.